హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీదేవి నివాస్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? శ్రావణ మాసం వచ్చేసింది కదండి, మీకోసం ఒక ప్రసాదాన్ని చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఒక మందపాటి గిన్నెలో గోధుమ రవ్వ, ఎర్ర గోధుమ రవ్వ అంటారు కదా, పొట్టు గోధుమ రవ్వ, అది వేసుకొని వేయించుకోండి. అలాగే ఒక కప్పు గోధుమ రవ్వకి రెండు కప్పుల బెల్లం తీసుకొని మామూలుగా వేరే గిన్నెలో వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని మామూలుగా లైట్గా వేడి చేసుకోండి. అంటే బెల్లం కరిగేంత వరకు వేడి చేయండి. ఇది ఎర్రగా ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, అది మంచి స్మెల్ రావాలండి, వేయించుకొని పక్కా పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పు తోటి పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. గోధుమ రవ్వ ఒక కప్పు, పావు కప్పు పెసరపప్పు. కొంచెం లైట్గా వేడి చేసేసి ఆ పెసరపప్పును కూడా ఆ రెండింటిని పక్కకు పెట్టుకొని ఒక కప్పుకి ఐదు కప్పులు అండి. గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి ఐదు కప్పులు వాటరు, పెసరపప్పు ఒక అరకప్పు తీసుకున్నాను కాబట్టి దానికి ఒక మూడు కప్పులు వాటర్, మొత్తం ఎనిమిది కప్పులు వాటర్ పోసుకొని బాగా మరగనివ్వాలండి. వాటర్ మరిగిన తర్వాత మాత్రమే ఈ గోధుమ రవ్వ అనేది వేసుకోవాలి. ఈలోపు బెల్లం బెల్లం కూడా కరిగిపోయింది, దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇది మొత్తం మంచిగా మగ్గినాక, అంటే బాగా ఉడుకుతుందని మనకు తెలుస్తుంది కదా, ఆ ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం పోయండి. దీనికోసం నెయ్యి కూడా కాగబెట్టుకుందామండి. మనకి పావు కప్పు దాకా నెయ్యి పడుతుంది. సో దీనికోసం నెయ్యి వేడి చేసుకుందాం. మా పిల్లలైతే జీడిపప్పు, బాదం పప్పు అట్లాంటివి ఏం అసలు తినరండి. కాకపోతే నేను లైట్గా వేస్తున్నాను, అవి టేస్ట్ బాగుంటాయని చెప్పేసి. కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు, మీ దగ్గర మీరు తింటారనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. దాన్ని కొంచెం కరిగి కొంచెం మగ్గి వేగిన తర్వాత ఆ నూనె అనేది సారీ నెయ్యి అనేది ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి. ఆ నెయ్యి మొత్తం పైకి తేలుతుంది, ఉడికింది అనేది మనకి అలా అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ ప్రసాదం చాలా బాగుంటుందని తప్పకుండా ట్రై చేయండి.